తెలంగాణ వ్యాప్తంగా రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న విషయాన్ని భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రధానంగా వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పులి సర్వోత్తమ రెడ్డి గారికి జిల్లా భారతీయ జనతా పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని గంటా రవికుమార్ గారు జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ, టీపీయూసీ ఎస్ టీపీయూఎస్ బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలుపు కోసం గంటా రవికుమార్ గారు వరంగల్ జిల్లా వ్యాప్తంగా అన్ని పోలింగ్ కేంద్రాల్లో తిరుగుతూ వారు వారి యొక్క పరిశీలనలో మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఓటింగ్ సరళి శాతాన్ని వారు విడుదల చేశారు. సుమారుగా నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఒక శాతం ఓటింగ్ శాతం పూర్తయిందని, దాన్ని సాయంత్రం వరకు అత్యధికంగా ఓటింగ్ శాతం పెంచాలని, మొదటి ప్రాధాన్యత ఓటుతోటే మన పులి సర్వోత్తమ రెడ్డి గారు బీజేపీ అభ్యర్థి గెలుస్తారు అనేటువంటి ధీమా వారు వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఈ మధ్య మనందరికీ తెలుసు, గుగ్లోతు స్వరూప గారు కూడా రాష్ట్ర నాయకురాలు, కొన్ని మండలాల్లో వారు ఇన్ఛార్జ్గా తీసుకొని వారు కూడా పో పోలింగ్ సరళిని చూస్తూ ఎన్నికల్లో పోలింగ్ మొదటి ప్రాధాన్యత ఓటుతోటే ఈ యొక్క సర్వోత్తమ రెడ్డి గారి గెలుపు ఖాయమన్నటువంటి విషయాన్ని భారతీయ జనతా పార్టీ చాలా ధీమాగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి మూడు ఎన్నికల్లో కూడా, మూడు ఎమ్మెల్సీ ఎన్నికలను కూడా గెలిచి తీరుతామన్నటువంటి విషయాన్ని వారు రాబోయే రోజుల్లో ఇది ఒక మంచి పరిణామం అన్నారు.